హాయ్ అండి అందరికీ, welcome back to my channel అండి. థర్డ్ నెంబర్లో పర్పుల్ కలర్ కనిపిస్తుంది కదండి డిన్నర్ సెట్, అది తీసుకున్నాను నేను. కానీ మనకి ఈ బాక్స్ పైన ఎన్ని డిజైన్స్ అయితే కనిపిస్తున్నాయో అన్ని డిజైన్స్లో కూడా డిన్నర్ సెట్స్ అవైలబుల్గా ఉంటాయి. చాలా మంచి డిజైన్స్, చాలా మంచి క్వాలిటీ, చాలా బాగుంటుందండి. ఫైబర్ డిన్నర్ సెట్ అండి ఇదైతే. ఫైబరు చాలా మంచి ఫైబర్ అండి. చాలా ట్వంటీ డిజైన్స్ ఉన్నాయండి ఇందులో. మనకి ఏది నచ్చినా సరే వాళ్ళ దగ్గర అవైలబుల్గా లేకపోయినా సరే తెప్పిస్తారు. నేనైతే ఈ వీడియోలో మీకు టూ డిన్నర్ సెట్స్ చూపిస్తున్నాను. ఒకటి సిక్స్ మెంబర్స్ది, ఒకటి ట్వెల్వ్ మెంబర్స్ది. మొత్తం డిన్నర్ సెట్ చూసేయండి, మీకు నచ్చితే లైక్ చేయండి. నేనైతే ఫస్ట్ మీకు పెద్ద డిన్నర్ సెట్ అయితే ట్వెల్వ్ మెంబర్స్ చూపిస్తానండి. చూడండి ఎన్ని ఎన్ని డిజైన్స్ ఉన్నాయో ఇందులోన, ఎంత బాగున్నాయో అసలు, చాలా బాగున్నాయి డిన్నర్ సెట్స్ అయితే. నాకైతే చాలా నచ్చాయి. ఫస్ట్ అయితే మనము ట్వెల్వ్ మెంబర్స్ చూసేద్దాం.
ఇవైతే ట్రేస్, ఇవి నేను సపరేట్గా కొన్నాను. ఇవి ఇవేం సెట్లో రాలేదు, ఇవి నేను సపరేట్గా కొన్నానండి. చూడండి బాగున్నాయి కదా, చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇవి ట్రేస్ నేను సపరేట్గా కొన్నాను వీటిని. సెట్ అంతా ఇది డిన్నర్ సెట్. ఫస్ట్ మనకి పెద్దవి టూ ప్లేట్స్ ఇస్తారు రైస్ తీసుకోవడానికి. చూడండి ఎంత బాగుందో అసలు, మీకు అందరికీ బాగా కనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. ఇట్లాంటివి పెద్దవి సేమ్ టు సేమ్ అండి, క్వాలిటీ కూడా చాలా మంచిది. చూడండి ఎంత లావుగుందో అసలు. చూడండి నేను ఇంకా యూస్ కూడా చేయలేదు, కొత్తది. బాగుంది కదండి చాలా. ప్లేట్స్ అండి ఇవి. నేను అన్నీ ఒక్కొక్కటిగా మీకు చూపిస్తాను, ఎందుకంటే ప్లేస్ నా దగ్గర పెద్దగా లేదు కాబట్టి నేను ఒక్కొక్కటి అన్నీ ఒక పెద్ద బాక్స్లో ఇంకా చిన్న చిన్న బాక్సెస్ అనేవి పెట్టి ఇలా వస్తాయి. నేను ఎప్పుడో చూశాను, ఇంకా మీతో షేర్ చేసుకుందామని మళ్ళీ ఇవన్నీ తీస్తున్నాను, మీకోసమనే తీస్తున్నానండి, మీకు చూపిద్దామని. ఇది బాక్స్ ఓన్లీ, ఇది కింద పెడదాము. బౌల్స్ అన్నీ మీకు చూపిస్తాను ఒక్కొక్కటిగా. చూడండి ఇది ఇది చిన్న బౌల్స్ టూ ఇస్తారు, టూ చిన్న బౌల్స్ అండి. ఇవి కర్రీ బౌల్స్, అంటే ఇందులో సాంబారు ఇలాంటివి, రసం కర్రీస్ లాంటివి ఇందులో వేసుకోవడానికి, ఇందులో కూరలు వేసుకోవడానికి, చికెన్ కర్రీ, మటన్ కర్రీ, అంటే మన ఇంట్లో వండిన దాన్ని బట్టి నార్మల్ కర్రీస్ ఇవి వేసుకోవడానికి. ఇది రసము, సాంబారు, పప్పు ఇట్లాంటివన్నీ ఇట్లా ఈ పెద్ద బౌల్స్లో వేసుకోవడానికి బాగుంది కదండి. ఇది కూడా ఒక్కొక్కటిగా చూపిస్తానండి. చూడండి క్వాలిటీ కూడా చాలా బాగుంది అసలు. ఇంకా బౌల్స్ అయిపోయాయి కదండి. ఇంకా చూడండి ప్లేట్స్ ప్లేట్స్ ఇంకా ప్లేట్స్లో కూడా చిన్న చిన్న బౌల్స్ కూడా ఉన్నాయి.
బాక్సులు అండి, అన్నిటికీ బాక్సెస్ ఉన్నాయి చూడండి. ఇవి చిన్న బౌల్స్ చూడండి ఎంత బాగున్నాయో డిజైన్, ఇంకంతా చాలా బాగున్నాయి చూడండి. ప్లేట్స్ ఇవి చూడండి, ఫోర్ ప్లేట్స్. నాకు తెలిసి ఇంకా ప్లేట్స్ బౌల్స్ ఉండాలి, చూస్తాను, చూపిస్తానండి, ఒక్కటి ఒక్కటిగా చూపిస్తాను. చాలా రోజులైంది నేను కూడా ఓపెన్ చేసి, చాలా రోజుల తర్వాత ఓపెన్ చేస్తున్నాను. ఓకే, ఫోర్ బౌల్స్ ఇంకా అంటే ఇది సెట్, ఓ సిక్స్ సెట్ అండి. ఓకే, చిన్న బౌల్స్ అండి ఇది, ఇవి చిన్న బౌల్స్. దీనికి కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్యాకింగ్. ఇవి సిక్స్ సిక్స్ ట్వెల్వ్ బౌల్స్ అండి మొత్తము. మొత్తం ఇవి ట్వెల్వ్ బౌల్స్. ప్రతి దానికి డిజైన్ ఉంది మంచిగా. నేను క్లోజ్ చేసి మీకు బాగా చూపిస్తున్నాను చూడండి. ప్రతి దానికి బాగున్నాయండి, అసలు చాలా బాగున్నాయి. ఇంకా చూడండి ట్వెల్వ్ బౌల్స్ మొత్తం మీకు చూపిస్తున్నాను మొత్తము. అసలు క్వాలిటీ ముఖ్యం కదండి మొత్తం అన్నిటికన్నా. క్వాలిటీ బాగుంటే మనం ఏదైనా తీసుకోవడానికి ముందుకు వెళ్తాము. చూడండి ఎంత బాగున్నాయి అసలు చాలా. చూడండి ఇవి ట్వెల్వ్ బౌల్స్ బౌల్స్ అయిపోయాయి. ఇప్పుడు స్పూన్స్ చూపిస్తాను. ఇవన్నీ స్పూన్స్ అండి. స్పూన్స్ ప్యాకింగ్ లేదు, ఇలానే ఉన్నాయి. నేను ఎలా ఉన్నవి అలానే పెద్ద బాక్స్ నుంచి తీసి అలానే మీకు చూపిస్తున్నానండి. చూడండి ఇవి మొత్తము ట్వెల్వ్ బౌల్స్ ఉన్నాయి కదండి. ఈ బౌల్స్లోకి మొత్తం ఇవి మొత్తము ఈ చిన్న చిన్న స్పూన్స్ అనేవి మొత్తము ఈ బౌల్స్ కండి. అంటే మనము ఇంట్లో ఏదైనా స్వీట్ చేసుకుంటాం కదా, ఆ స్వీట్ చేసుకున్నప్పుడు తినడానికి ఇవి మనకి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు మొత్తం ఇట్లాంటి బౌల్స్ స్పూన్స్ అవసరం కదండి. గులాబ్ జామును, సేమియా ఇట్లాంటివన్నీ చేసుకుంటే ఇవి కర్రీ బౌల్స్ అండి. ఇగో ఈ కర్రీ బౌల్స్ ఇందులో చిన్నవి చిన్నవి రెండు ఇచ్చారు కాబట్టి చిన్నవి రెండు బౌల్స్ ఇస్తే రెండు ఇవి ఇచ్చారు స్పూన్స్ అండి. ఇవి పెద్దవి పెద్ద బౌల్స్ బౌల్స్ కండి. ఇవి రెండు ఇచ్చారు కదా మనకి, రెండిటికి రెండు ఇచ్చారండి మొత్తానికి. ఈ విధంగా ఈ రెండు బౌల్స్కి రెండు ఇలా అండి. మొత్తం మీకు ఒకేసారి ఫుల్ ప్యాకేజ్ కూడా చూపిస్తాను. ఇవి రైస్ రైస్ తీసుకోవడానికి చూడండి ఎంత బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి అసలు. ఇక దీంట్లోనివండి టూ ప్లేట్స్ ఇచ్చారు కదా పెద్దవి, రెండు పంజాలు అదే స్పూన్స్ అండి. ఇంకా మనం ప్లేట్స్ చూద్దాము. ఓకే, ఇవి అన్నిటికీ ప్యాకింగేనండి, మొత్తం అంతా ప్యాకింగ్తోనే ఒక్కొక్క ప్లేట్స్ ప్యాకింగ్ మొత్తం అన్ని ప్యాకింగ్ ప్యాకింగ్ ఉన్నాయి.
వావ్, చాలా బాగున్నాయి ప్లేట్స్ అయితే. ఇందులో మనకి నచ్చినట్టు తీసుకోవచ్చు ప్లేట్స్. కొంతమంది ఈ ప్లేట్స్ కాకుండా మొత్తం ప్లెయిన్ ప్లేట్స్లా ఉంటాయి కదా, అలా కూడా తీసుకుంటారు. కానీ నాకు ఇవైతే నచ్చాయి ఈ ప్లేట్స్. ఈ ప్లేట్ డిజైన్లో ఇది నచ్చిందండి. మొత్తం ఎన్ని ఉన్నాయండి ఇవి? సిక్స్. మళ్ళీ ఇంకొక ప్యాక్ ఉందండి, సేమ్ ప్యాక్ ఇట్లాంటిదే, అది కూడా చూపిస్తాను మీకు తీసి. ఇదో ఇది ఒకటి మొత్తము. ఇది కూడా ఓపెన్ చేసి పెడతాను, అన్నీ మీకు చూపించాలి కాబట్టి. ఇదండి మొత్తం ట్వెల్వ్ ప్లేట్స్ అండి. మొత్తము పన్నెండు మందికి సరిపడే ఫుడ్ని సర్వ్ చేసుకోవచ్చు మనము ఈజీగా ఇంట్లోన. చూడండి, ఇంకా మనకి ఇళ్ళల్లో డైనింగ్ టేబుల్ ఇట్లాంటివి ఉంటే ఇంకా చాలా బాగుంటుంది ఇట్లాంటివన్నీ పెట్టుకుంటే. ఎందుకంటే మనం కొత్త ఇల్లు కట్టుకుంటే అన్నీ కొత్త కొత్త సామాన్లు అన్నీ తీసుకుంటాం కాబట్టి ఇట్లాంటి ప్లేట్స్ ఇవన్నీ షోకేస్లో అట్లా పెట్టుకోవడానికి, కిచెన్లో కొంతమంది కిచెన్ పెద్దగా కట్టించుకుంటారు కదా, అట్లాంటప్పుడు కిచెన్ సెల్ఫ్లో పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి నాకు తెలిసి. మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి మొత్తం కామెంట్ బాక్స్లో. ఒకవేళ నేనైతే హైదరాబాద్లో ఉంటానండి, మీకు ఒకవేళ ఇవి నచ్చి మీకు కావాలి అనుకునే వాళ్ళు నేను స్క్రీన్ పైన నెంబర్ పెడతానండి, నా నెంబర్కి మెసేజ్ చేయండి. మొత్తము మెసేజ్ చేస్తే నేను మీకు పంపిస్తాను అవైలబుల్గా. అంటే నేను వెళ్ళి ఫస్ట్ కనుక్కుంటాను, కనుక్కొనే మీకోసం సప్లై చేస్తానండి. ఒకవేళ మీకు నచ్చితే నాకు స్క్రీన్ పైన కనిపించిన నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది సెట్. నచ్చిన వాళ్ళందరూ కామెంట్ చేయండి మీకు నచ్చిందా లేదా. ట్వెల్వ్ మెంబర్స్ సెట్ అండి ఇది. చూడండి ఎంత బాగుందో, ఎంత బాగుందో కదండి. ఇట్లా మొత్తము సెట్ అంతా మీకు చూపిస్తున్నాను. ఇది నేను ఇందులో కన్ఫ్యూజ్ అయ్యాను కొంచెము, ఇదేంటబ్బా ఫోర్ ప్లేట్స్ టూ చిన్న బౌల్స్ ఇట్లా కాదు, ఇది సెట్టేనండి. అంటే టూ బౌల్స్ ఇచ్చారు, ఇలా టూ బౌల్స్ ఇచ్చి ఈ ఫోర్ ప్లేట్స్ ఇచ్చారు అన్నట్టు అర్థమైంది నాకు తర్వాత. అలా చూడండి చాలా బాగుంది కదా సెట్. నేను ట్రేస్ అయితే సపరేట్గా చే తీసుకున్నాను. నేను ముందే చెప్పాను కదండి మీకు. ఇట్లాంటివి మొత్తం సెట్ టు సెట్ కావాలంటే నా నెంబర్కి మెసేజ్ చేయండి. ఇంట్లో చాలా అవసరమైన వస్తువులు, వంటగదిలో చాలా అవసరమైన వస్తువులు ఇవే కదా మనకి. చూడండి చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది సెట్. ఇదండి బాక్స్, ఈ బాక్స్లో వచ్చింది మొత్తము, ఈ బాక్స్లో వచ్చిందండి మొత్తము. చూపించలేకపోతున్నా నేను.
మొత్తం చిన్న చిన్న బాక్స్ల నుంచి తీసి మీకు చూపిస్తున్నాను. పెద్ద బాక్స్ ఇలా ఉంటుంది, సెట్లన్నీ పెద్ద బాక్స్లో వచ్చింది. ఒకటి చిన్న సెట్ కూడా మీకు చూపిస్తాను, ఆగండి. ఒక చిన్న సెట్ కూడా ఉంది నా దగ్గర, చూపిస్తాను. ఇవి తీసేస్తాను ఫస్ట్, ఇవి తీసేసి ఇంకా మీకు చిన్న సెట్ చూపిస్తాను, ఓకేనా? నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. Thank you for watching. ఇంకొక చిన్న సెట్ చూపిస్తాను. చిన్న సెట్ ఈ ప్లేట్ వస్తుంది చూడండి. ప్లేట్ ఒకటి, ఎందుకంటే చిన్నది కదండి ఇది. Six members set, one plate వచ్చింది. ఇంకా ఇవి కూడా అయ్యో ఇవి కూడా అన్నీ ప్యాకింగే వస్తాయి, అన్ని బాక్సెసే వస్తాయి. చాలా రోజుల తర్వాత ఓపెన్ చేశాను కదా బాక్స్ అంటూ ఇలా ఊడిపోయింది సడన్గా. చూడండి, ప్లేట్స్ ఈ విధంగా ఉంటాయి. ఇవి ఇవి ప్లేట్స్ బాగున్నాయి కదండి. ఈ ప్లేట్స్ కూడా ఫ్లవర్స్ ప్లేట్స్ చాలా బాగుంటాయి అన్నీ. చూడండి ఇలా ఉన్నాయి ఈ ప్లేట్స్ అన్నీ ఈ విధంగా ఉన్నాయి. సిక్స్ ప్లేట్స్ సెట్ ఇది మొత్తము చూడండి. ఇవి త్రీ, ఇవి త్రీ, మొత్తం సిక్స్ ప్లేట్స్ కనిపిస్తున్నాయి కదా. ఇవి సిక్స్ ప్లేట్. ఇది వన్ బౌల్ వస్తుంది. అవి ట్వెల్వ్ మెంబర్స్ కాబట్టి రెండు వచ్చాయి ఇట్లాంటివి. ఇది సిక్స్ మెంబర్స్ కాబట్టి ఒకటి వస్తుంది. మళ్ళీ చిన్న సెట్ కాబట్టి కొంచెం చిన్నగా వస్తుందండి. ఇలా ఇందులో రైస్ తీసుకొని మధ్యలో పెట్టుకోవడానికి అన్నట్టు ఒక ట్రే లాగా ఇలా ఆ విధంగా. ఇంకా ఇందులో బౌల్స్ అన్నీ చూపిస్తాను, ఒక్కొక్కటి నెమ్మదిగా తీసి చూపిస్తానండి. చాలా బాగుంటాయి. మనం కొత్తగా ఇల్లు కట్టుకొని పెట్టుకుంటే చూడండి. ఇవైతే ప్యాకింగ్ ఉన్నాయి మొత్తము. చూడండి మీకు కనిపిస్తుంది కదా, మొత్తం ఇవి ప్యాకింగ్ ఉన్నాయి చూడండి. ఇది ప్యాక్, ఇగో చూడండి. ఇవి సిక్స్ ఉన్నాయి చూడండి. One two three four five six అండి మొత్తము కనిపిస్తుంది కదా. మొత్తం ప్లేట్స్ అన్నీ ఈ విధంగా ఉంటాయి చూడండి. మొత్తం ఈ విధంగా ఉంటాయి సిక్స్ ప్లేట్స్. ఇది దీని బాక్స్ అండి. ఇది మొత్తం ఇట్లా ఉంటాయండి సిక్స్ ప్లేట్స్. ప్యాకింగ్ ఉంది, మళ్ళీ ఎందుకు ఇప్పడమని నేను ఇప్పట్లేదండి. ఇవి స్పూన్స్ అండి. సిక్స్ సెట్ కదా, సిక్స్ స్పూన్ సిక్స్ స్పూన్స్ ఉంటాయి చూడండి. Six set six spoons spoons sorry పెద్ద స్పూన్ ఇది బౌల్లో ఉంది, చూపిస్తాను. బౌల్ కూడా తీసి మెల్లమెల్లగా, నాకు కూడా తెలీదు ఒక్కొక్క దాంట్లో ఏముందో. ఇది సిక్స్ సెట్ది. ఇది మూతలు కూడా వచ్చాయండి దీనిపైనకైతే. ఇది బౌల్స్ పైనకి మూతలు వచ్చాయి. బౌ బ్లౌ బౌల్ అయితే ప్లెయిన్గా వచ్చింది చూడండి, దానిపైన మూత వచ్చింది. ఈ విధంగా ఉంటుంది ఇది చూడండి. ఈ విధంగా అంటే ఏమీ పడకుండా ఉండడానికి చూడండి ఇలా ఉంది ఈ సెట్. బాగుంది కదండి. ఇది కూడా డిఫరెంట్గా ఉంది దానికన్నా. అంటే దీనికి బౌల్స్ పైన ఇలా మూతలు కూడా వచ్చాయి కదా, నాకు నచ్చింది అన్నట్టు ఈ విధంగా రావడము. ఇది ఒకటి. ఇంకా ఇవి మూడు బౌల్స్ ఉన్నాయండి. మూడు బౌల్స్ చూడండి, దీనికి కూడా మూత వచ్చింది. ఇంకో బౌల్ నార్మల్గానే వచ్చిందండి, దీనిపైన మూత అయితే రాలేదు. చూడండి బౌల్ అంతే. ఇది ఒకటి ఇంకా తీస్తాను ఆగండి. ఈ బౌల్స్లోకి ఒక వన్ స్పూను వచ్చింది. నేను చాలా రోజుల తర్వాత ఓపెన్ చేస్తున్నాను కదా, నేను కూడా చూసి తీస్తున్నాను. ఇదిగోండి, ఇవి చిన్న బౌల్స్, ఇది ప్యాక్. ఇవి చిన్న బౌల్స్ అండి. ఇవి ఫైవ్ ఫైవ్ టెన్ ఉన్నాయండి. ఇవి చిన్న బౌల్స్, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, చూడండి టెన్ బౌల్స్ ఉన్నాయి మొత్తం. ఇవి చిన్న బౌల్స్. చిన్న బౌల్స్లో కూడా మంచిగా డిజైన్ అయితే వచ్చింది చూడండి, బాగుంది కదా, బాగున్నాయండి ఇవి. నాకు తెలిసి ఇది ఒక్క రైస్కి మాత్రమే ఇచ్చినట్లుగా ఉన్నారు. ఇంకా మిగతా ఈ బౌల్స్లోకి అయితే స్పూన్స్ ఇవి చిన్నవే యూస్ చేసుకోవాలి కదా, పెద్దవైతే రాలేదు. ఇంకా బాక్స్ అంతా ఖాళీ అయిపోయింది. ఇంకా బాక్స్లో అయితే ఏం లేదండి, ఇంకా బాక్స్లో అయితే ఏం లేదు, బాక్స్ ఒక్కటే ఉంది. ఓకే, ఇంకా అంతే ఉన్నాయండి ఇందులో అయితే. ఈ బౌల్స్లో అయితే ఇవే ఉన్నాయి. ఈ ప్లేట్స్ మాత్రం ప్యాకింగ్ ఉంది. ఇవి బౌల్స్ అండి, ఇవి పెద్ద బౌల్స్. ఇది సింపుల్ సెట్ అండి, ఒక్కటి సింపుల్ సెట్ అంతే. ఒకటి ఇది రైట్ రైస్ది అండ్ ప్లేట్స్, ఇంకా ఈ బౌల్స్ మొత్తం. ఇది ఇది ఒక సెట్. ఓకేనా, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన లే నెంబర్ ఇస్తాను. నెంబర్ని లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళకి నెంబర్ దొరుకుతుంది. లాస్ట్లో యాడ్ చేస్తాను నెంబర్ని, చూడండి. చూసి మీకు నచ్చితే కామెంట్ చేయండి. అవైలబుల్గా ఉంటే మీకు నేను మంచిగా ప్యాక్ చేసి నేనైతే మీ దగ్గరికి పంపిస్తాను. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా, లైక్ అయితే గ్యారంటీగా కొట్టండి. కొత్తగా చూసిన వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.